Welcome to Star9 News.
Parvathipuram మండలం గిరిజన గ్రామాల్లో మంచినీటి సౌకర్యం కల్పించాలని పార్వతీపురం కలెక్టర్ కార్యాలయం ముందు గిరిజన సంఘ నాయకుల ఆధ్వర్యంలో గ్రామ ప్రజలు నిరసన వ్యక్తం చేశారు. కురపం నియోజకవర్గంలో కాకిలి సెంటర్ నుండి తోలుంగూడ మీదుగా లికిడి సెంటర్ వరకు బీటీ రోడ్డు వేయాలని గిరిజన ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. తోలుగూడకు మంచినీటి వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేసి మంచినీటి సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. మా సమస్య పరిష్కరించాలంటూ కలెక్టర్ నిశాంత్ కుమార్కి వినతి పత్రం అందజేశారు.
ప్రాంతాల్లో బోర్ తీయాలి. తోలుంగూడకు వెంటనే మంచినీటి బోర్ తీయాలి. తోలుంగూడకు వెంటనే మంచినీటి బోర్ తీయాలి. తోలుంగూడకు మంచినీటి బోర్ తీసేంత వరకు పోరాడతాం. మంచినీటి బోర్ తీసేంత వరకు పోరాడతాం. తోలుంగూడకు మంచినీటి బోర్ తీయాలి.
కురుపాం మండలం వబ్బంగి పంచాయతీ తోలుంగూడలో గత నెల రోజుల నుండి మంచినీటి సౌకర్యం లేక గిరిజనులు 3-4 కిలోమీటర్ల దూరం నడిచి తలల మీద మంచినీటి తెచ్చుకునే పరిస్థితి ఉంది. మంచినీటి సౌకర్యం లేకపోవడం వల్ల ఈరోజు గిరిజనులు గెడ్డలు, వాగులు, వంకల నీరు తాగి గిరిజన ప్రాంతం అంతా కూడా మళ్ళీ మలేరియా విజృంభించింది, డయేరియా విజృంభించింది. కాబట్టి వెంటనే తోలుంగూడకి మంచినీటి బోరు వేసి ముందు నీటి సౌకర్యం కల్పించాలి. ఆ తర్వాత మంచినీటి వాటర్ ట్యాంక్ పెట్టి ప్యూరిఫై చేసి నీటి సౌకర్యం తోలుంగూడకు కల్పించాలి. అలాగే ఒక్క తోలుంగూడ కాదు, ఈ మధ్య పత్రికల్లో టీవీల్లో వస్తుంది, దండుసోరు కానీ దండుసోరు గూడ కానీ అనేక గ్రామాలకి మంచినీటి సౌకర్యం లేక వాగులు వంకల మీద ఆధారపడిన పరిస్థితి గిరిజనులు ఉన్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం అధికారులు స్పందించి గిరిజన ప్రాంతంలో మంచినీటి సౌకర్యం ఎక్కడైతే ఉందో అన్ని గ్రామాలకు కూడా నీటి సౌకర్యం కల్పించాలని కోరుతున్నాం. అలాగే ఈరోజు గిరిజన ప్రాంతంలో ఇంత అభివృద్ధి చేశామని చెప్తున్నా అనేకమైన గ్రామాలకు రోడ్లు లేవు. ఇప్పుడు తోలుంగూడ నుంచి లిక్విడ్ సెంటర్ వరకు 4-5 కిలోమీటర్ల రోడ్డు లేక గిరిజనులు అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి గిరిజన ప్రాంతంలో ఉన్న లింక్ రోడ్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా బీటీ రోడ్లుగా మార్చాలని చెప్పి గిరిజన సంఘంగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.